ప్రభువును ఆరాధిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. అందరం కూడా మన రెండు చేతులు పైకెత్తి, దయచేసి ఈ స్థలంలో ఉన్న వారందరూ, నా మాటలు వినబడుతున్న వారందరూ కూడా రెండు చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని నోరు మాత్రం తెరిచి అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం. బిగ్గరగా జీవాధిపతి అయిన దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి, రక్షణకర్త అయిన దేవుణ్ణి, మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుణ్ణి, మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుణ్ణి, మనల్ని పోషిస్తున్న దేవుణ్ణి, మనల్ని బ్రతికిస్తున్నటువంటి దేవుణ్ణి, తన కనుపాప వలె మనల్ని కాపాడుతున్న దేవుణ్ణి,
వందనాలు, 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 స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా. స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలు.
దుష్టుల నుండి, కీడు నుండి, అపాయముల నుండి ఎప్పటికప్పుడు మనల్ని తప్పిస్తూ రక్షిస్తూ తన రెక్కల నీడలో మనందరినీ భద్రపరుస్తున్నటువంటి దేవుణ్ణి, మన ఆత్మీయ జీవితాలను బలపరుస్తున్నటువంటి దేవుణ్ణి, మన విశ్వాసాన్ని వృద్ధి పొందిస్తున్నటువంటి దేవుణ్ణి
కన్న తండ్రి మీకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. వందనాలు, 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 వందనాలు.
దయచేసి అందరం కూడా నోరు తెరిచి స్తుతిద్దామా? యేసయ్యా మీకు వందనాలు చెప్పండి అందరూ కూడా.
యేసయ్యా మీకు వందనాలయ్యా,
యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా మీకు వందనాలయ్యా, జీవము గల దేవా మీకే వందనాలయ్యా, మా ప్రాణదాతవైన యేసయ్యా మీకే వందనాలయ్యా, మీకే స్తుతులయ్యా, మీకే స్తోత్రాలయ్యా.
యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు స్తోత్రాలయ్యా, పరిశుద్ధుడా మీకు వందనాలయ్యా, జీవము కలిగిన దేవా మీకు వందనాలయ్యా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మీకే వందనాలు, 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 స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని సన్నిధి మన మధ్యలో ఉంటుండగా, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తుండగా, ఆయన తన ఆత్మ చేత మనల్ని అభిషేకించాలని, మనల్ని స్వస్థపరచాలని, మనకు మారు మనసును దయచేయాలని, మన పాపములను ఒప్పింప చేయాలని, మనల్ని పరిశుద్ధపరచాలని, మనలో ఉన్న కృంగిన స్థితిని తొలగించాలని, మన విచారములను కొట్టివేయాలని, మన దుఃఖాన్ని ఆనందంగా మార్చాలని, మనందరినీ దర్శించాలని
అయ్యా, దేవా వందనాలు యేసయ్యా. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు. మా ప్రభుడా స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలయ్యా. మా మధ్యకు రండి అయ్యా, మా మధ్యకు రండి అయ్యా, అయ్యా మా మధ్యలో సంచరించండి అయ్యా, మాలోనికి రండి అయ్యా.
పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తుండగా ఆయనను మన హృదయాల్లోనికి ఆహ్వానిద్దాం.
మీకు వందనాలు,
యేసయ్యను మన హృదయాల్లో ప్రతిష్ఠించుకుందాం.
మీకే వందనాలు, మీకే వందనాలు.
ఆయన ఆరాధిస్తుండగానే మన జీవితాల్లో అద్భుతాలు దేవుడు చేయనట్లుగా పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని మనం అప్పగించుకుందాం. నా ఎడల మీ కార్యమును జరిగించండి అయ్యా. ఇదిగో హృదయపూర్వకంగా నేను మిమ్మల్ని ఆరాధిస్తున్నానయ్యా. మిమ్మల్ని ఆరాధిస్తుండగానే నా జీవితంలో గొప్ప మార్పు, నా జీవితంలో గొప్ప కార్యం జరిగించు నాయనా అని ప్రతి ఒక్కరం కూడా ప్రభు వైపు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరం దేవునికి స్తోత్రం చేద్దాం ఒకసారి. హల్లెలూయా, దగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ పాట వచ్చి మీ వారందరూ కూడా మాతో కలిసి పాడండి. చాలా దినముల క్రితం ఈ పాటను పాడాం. స్టీవెన్సన్ గారు రచించి పాడినటువంటి ఈ పాట మనందరికీ వచ్చు. చాలా పర్యాయాలు ఈ పాట పాడాం. మరలా ఒకసారి ఈ పాట పాడుతూ మనందరం కూడా ప్రభునామాన్ని ఘనపరుద్దాం. ఆరాధన నీకేనయ్యా, నారాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా, నారాధన నీకే యేసయ్యా. రాజాది రాజా, దేవాది దేవ, నీ సన్నిధి చేరితిమయ్యా. ఆశ్చర్య క్రియలు జరిగించువాడా, ఆరాధన నీకేనయ్యా. రాజాది రాజా, దేవాది దేవా, నీ సన్నిధి చేరితిమయ్యా. రాజాది రాజా, దేవాది దేవా, నీ సన్నిధి చేరితిమయ్యా. ఆశ్చర్య క్రియలు జరిగించువాడా, ఆరాధన నీకేనయ్యా. ఆశ్చర్య క్రియలు జరిగించువాడా, ఆరాధన నీకేనయ్యా. ఆరాధన నీకేనయ్యా, ఆరాధన నీకే యేసయ్యా. ఆరాధన నీకేనయ్యా, ఆరాధన నీకే యేసయ్యా. రాజాది రాజా, దేవాది దేవా, నీ సన్నిధి చేరితిమయ్యా. రాజాది రాజా, దేవాది దేవా, నీ సన్నిధి చేరితిమయ్యా. చప్పట్లు కొడదాం అందరం కూడా. చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువుని ఆరాధిద్దాం, పరిశుద్ధాత్మ దేవుని మన హృదయాల్లోనికి ఆహ్వానిద్దాం. ఆయనిచ్చే పరిశుద్ధతను, ఆయనిచ్చే ఆశీర్వాదాన్ని, ఆయనిచ్చే ఆత్మ నిలుపుదలను, ఆయనిచ్చే ఆనందాన్ని, ఆయనిచ్చే సంతోషాన్ని ఆయన సన్నిధిలో సంపూర్ణంగా అనుభవిస్తూ, ఆత్మలో పరవశిస్తూ ప్రభువుని ఆరాధిద్దాం. ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, మీకే వందనాలయ్యా. ఆశ్రయమై ఉన్న దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, పూజనీయుడైన దేవుడు, ఆశీర్వాదానికి కారకుడైన దేవుడు, మనల్ని పోషించే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు. ఆయనను మనం ఆరాధిద్దాం. ఆశ్రయమయ్యుండి రక్షించువాడా, నిన్నే పూజించెదమయ్యా. ఆశ్రయమయ్యుండి రక్షించువాడా, నిన్నే పూజించెదమయ్యా. ఆశీర్వదించి పోషించువాడా, స్తోత్రము చెల్లించెదమయ్యా. ఆమేన్. ఆశీర్వదించి పోషించువాడా, స్తోత్రము చెల్లించెదమయ్యా. మళ్ళీ పాడదాం. ఆశ్రయమయ్యుండి రక్షించువాడా, నిన్నే పూజించెదమయ్యా. ఆశ్రయమయ్యుండి రక్షించువాడా, నిన్నే పూజించెదమయ్యా. ఆశీర్వదించి పోషించువాడా, స్తోత్రము చెల్లించెదమయ్యా. ఆశీర్వదించి పోషించువాడా, స్తోత్రము చెల్లించెదమయ్యా. ఆరాధన నీకేనయ్యా, ఆరాధన నీకే యేసయ్యా. స్తోత్రం. ఆరాధన నీకేనయ్యా, ఆరాధన నీకే యేసయ్యా. దేవా, మీకే వందనాలయ్యా. పరిశుద్ధుడా, మీకే స్తోత్రాలయ్యా. ఆరాధన నీకే యేసయ్యా. ఆరాధన నీకేనయ్యా, ఆరాధన నీకే యేసయ్యా. రాజాది రాజా, దేవాది దేవా, నీ సన్నిధి చేరితిమయ్యా. రాజాది రాజా, దేవాది దేవా, నీ సన్నిధి చేరితిమయ్యా.
చప్పట్లు కొడదాం అందరం కూడా. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతించాలి, ప్రభు నామాన్ని ఘనపరచాలి. ఆరాధనకు యోగ్యుడైన దేవుడు, పూజనీయుడైన దేవుడు, స్తోత్రార్హుడైన దేవుడు మన యేసయ్య. ఆయన మాత్రమే మహిమ ఘనత ప్రభావములకు అర్హుడైన దేవుడు. ప్రతి ఒక్కరు కూడా ఆయనను స్తుతిద్దాం, ఆయనను స్తుతిద్దాం, ఆయనను పూజిద్దాం, ఆయనను ఆరాధిద్దాం, ఆయనను మహిమపరుద్దాం. వాగ్దానములను నెరవేర్చువాడా, నిన్నే పూజించెదమయ్యా. వాగ్దానములను నెరవేర్చువాడా, నిన్నే పూజించెదమయ్యా. నీవున్న స్థలము మము చేర్చువాడా, స్తోత్రము చెల్లించెదమయ్యా. నీవున్న స్థలము మము చేర్చువాడా, స్తోత్రము చెల్లించెదమయ్యా. పాడదాం అందరం కూడా. వాగ్దానములను నెరవేర్చువాడా, నిన్నే పూజించెదమయ్యా. వాగ్దానాలు నెరవేర్చే దేవుడవయ్యా. నెరవేర్చువాడా, నిన్నే పూజించెదమయ్యా. నీవున్న స్థలము మము చేర్చువాడా, స్తోత్రము చెల్లించెదమయ్యా. నీవున్న స్థలము మము చేర్చువాడా, స్తోత్రము చెల్లించెదమయ్యా. పాడదాం అందరం కూడా. ఆరాధన నీకేనయ్యా. అందరూ నోరు తెరిచి పాడాలి, అందరూ స్వరాలు తెరిచి పాడాలి, ప్రభువును స్తుతించాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకే వందనాలు, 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 వందనాలయ్యా. ఆరాధన నీకేనయ్యా, ఆరాధన నీకే యేసయ్యా. ఆమేన్. ఆరాధన నీకేనయ్యా, ఆరాధన నీకే యేసయ్యా. రాజాది రాజా, దేవాది దేవా, నీ సన్నిధి చేరితిమయ్యా. రాజాది రాజా, దేవాది దేవా, నీ సన్నిధి చేరితిమయ్యా. చప్పట్లు కొడదాం అందరం కూడా. తొట్టిల్లకుండా నడిపించే దేవుడు, మన దేహములలో నివసించేటువంటి దేవుడు, మన దేహమునే తన ఆలయముగా చేసుకొని మనలో నివసించుటకు ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఆ దేవుణ్ణి మనం ఘనపరుద్దాం, ఆ దేవుణ్ణి మనం ఆరాధిద్దాం. నిత్యము మనల్ని కాపాడుతున్న దేవుణ్ణి, దుష్టుల నుండి మనల్ని విడిపించుతున్న దేవుణ్ణి, కీడు నుండి మనల్ని తప్పిస్తున్నటువంటి దేవుణ్ణి ప్రతి ఒక్కరూ కూడా ప్రభువుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తొట్టిల్లకుండా నడిపించువాడా, నిన్నే పూజించెదమయ్యా. తొట్టిల్లకుండా నడిపించువాడా, నిన్నే పూజించెదమయ్యా. మా దేహములలో నివసించువాడా, స్తోత్రము చెల్లించెదమయ్యా. స్తోత్రం. మా దేహములలో నివసించువాడా, స్తోత్రము చెల్లించెదమయ్యా. తొట్టిల్లకుండా నడిపించువాడా, నిన్నే పూజించెదమయ్యా. తొట్టిల్లకుండా నడిపించువాడా, నిన్నే పూజించెదమయ్యా. మా దేహములలో నివసించువాడా, స్తోత్రము చెల్లించెదమయ్యా. మా దేహములలో నివసించువాడా, స్తోత్రము చెల్లించెదమయ్యా. ఆమేన్. ఆరాధన నీకేనయ్యా. మన రెండు చేతులు పైకెత్తుదాం. మన రెండు చేతులు పైకెత్తి ప్రభువుని ఆరాధిద్దాం అందరం కూడా. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు అటు ఇటు ఊపుతూ, మన రెండు చేతులు అటు ఇటు ఊపుతూ ప్రతి ఒక్కరం కూడా. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ పాడాలి, అందరూ పాడాలి.
నీకే యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా, ఆరాధన నీకే యేసయ్యా. రాజాది రాజా దేవాది దేవా నీ సన్నిధి చేరితిమయ్యా. రాజాది రాజా దేవాది దేవా నీ సన్నిధి చేరితిమయ్యా. ఆశ్చర్య క్రియలు జరిగించువాడా ఆరాధన నీకేనయ్యా. ఆశ్చర్య క్రియలు జరిగించువాడా ఆరాధన నీకేనయ్యా. మరొకసారి రెండు చేతులు పైకెత్తుదాం. అందరం కూడా రెండు చేతులు పైకెత్తి అటు ఇటు ఊపుతూ ఆరాధన నీకేనయ్యా, ఆరాధన నీకే
ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా, నా ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా, నా ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా.
అందరం కూడా మరొకసారి పాడదాం అందరం కూడా. ఆరాధన నీకే యేసయ్యా.
గొప్ప దేవుడా, మీకు కోట్లాది వందనాలు, కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొని వస్తున్నాం.
యేసయ్యా మీకే వందనాలు,
రాజాది రాజా, దేవాది దేవ, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, ఈ రీతిగా మేమందరము కూడా పరిశుద్ధ సంఘముగా అయా తండ్రి పునరుద్ధాన దినమున సిలువ చాటున ప్రార్థన మందిరమునందు మీ పాదాల చెంత మీ సన్నిధిలో ఈ రీతిగా అయా తండ్రి కూడుకోవడానికి మాకు ఇచ్చిన అవకాశమును బట్టి, మిమ్మల్ని ఆరాధించడానికి మాకు ఇచ్చినట్టు ఆధిక్యతను బట్టి మీకు కోట్లాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము తండ్రి.
స్తోత్రాలయ్యా,
అయా మీకు వందనాలు, మీకు స్తోత్రాలయ్యా. నిజమే దేవా, అయా తండ్రి ఈ రీతిగా మిమ్మల్ని ఆరాధించే ఈ ఆధిక్యత, ఈ భాగ్యము మాకంటే గనులుగా, మాకంటే శ్రేష్ఠులుగా, మాకంటే భాగ్యవంతులుగా, మాకంటే యోగ్యులుగా లోకంలో ఎంచబడుతున్న ఎందరో అనుభవించలేకపోతున్నప్పటికీ దీనులైన మమ్మలను అయా తండ్రి పెంట కుప్పల మీద నుంచి ఈ సింహాసనము మీదకి అయా మిమ్మల్ని ఆరాధించగలిగిన ఈ స్థితికి మీ ప్రజలము, మీ బిడ్డలమని, మీ నిబంధన జనములుగా పిలువబడిన అయా తండ్రి ఈ హోదాకి లేవనెత్తినందుకై మీకు కోట్లాదిగా వందనాలు స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాను తండ్రి.
స్తోత్రాలయ్యా,
మీ బిడ్డలందరినీ మీరు దయతో మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
స్తోత్రాలయ్యా,
ఎందరు బిడ్డలైతే తండ్రి ప్రతికూలతను కూడా, పోరాటములను కూడా, అయా తండ్రి అడ్డులను కూడా, ఆటంకములను కూడా, అనారోగ్యమును కూడా అయా తండ్రి నిర్లక్ష్యం పెట్టి అయా తండ్రి మీ యందు దృష్టి నిలిపారు. అయా తండ్రి మీ నామమును ఒప్పుకొనుచు జీవఫలమును అర్పించారు, స్తుతి నైవేద్యమును అర్పించారు, కృతజ్ఞత అర్పణను అర్పించారు, స్తుతించారు, ఆరాధించారు, మహిమపరిచారు. అయా తండ్రి వారందరినీ దయతో మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా తండ్రి వారి జీవితంలో అయా తండ్రి వారు వాగ్దానములు పొందుకున్నట్లుగా, వాగ్దాన భూమిలోనికి అడుగు పెట్టుకున్నట్లుగా, మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని అనిపించుకున్నట్లుగా, అయా తండ్రి వారికి ఆశీర్వాదానికి మధ్య ఉన్న అడ్డుగా ఆ ఉన్న ఆ యెరికో గోడలను అయా తండ్రి ఈ స్తుతి కూల్చగలిగేట్టుగా, ఈ ఆరాధన కూల్చగలిగేట్టుగా మీరు సహాయం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. అయా తండ్రి మిడతల వలె ఉన్న శత్రువులు, ఇసుక రేణువుల వలె ఉన్న శత్రువులు అయా తండ్రి ఈ స్తుతికి అయా తండ్రి మీకు స్తోత్రాలు తండ్రి అయా భయకంపితులై పారిపోగలిగేట్టుగా, ఈ స్తుతి వారి స్థితిని మార్చగలిగేట్టుగా, ఈ ప్రార్థన వారి పరిస్థితులను మార్చగలిగేట్టుగా అయా మీ కృపను వారికి అనుగ్రహించమని బ్రతిమలాడుకొనుచున్నాను. ఆత్మతో సత్యముతో ఈ రీతిగా మిమ్మల్ని మేము ఆరాధించే ఈ భాగ్యము చిరకాలము, జీవిత కాలము, శాశ్వత కాలము మా అందరికి మీరు అనుగ్రహించమని బ్రతిమలాడుకొనుచున్నాను దేవా. అయా తండ్రి ఇంతవరకు పాటల ద్వారముగా, ప్రార్థన ద్వారముగా, ఆరాధన వర్తమానము ద్వారముగా, ఆరాధన ద్వారముగా మీరు మహిమను పొందారు. మీకు స్తోత్రాలు. ఈ ఆరాధన అయా మీ ఉద్దేశానుసారముగా క్రమ మర్యాద చొప్పున మీ అధ్యక్షతను జరిగించుకుంటున్నందుకు మీకు వందనాలయ్యా. తర్వాత జరగబోతున్న కార్యక్రమం అంతటిలో కూడా మీరుండమని, సాక్ష్యముల ద్వారముగా మీరే మహిమను పొందమని, వాక్య ధ్యానము ద్వారముగా మీ నోరుగా మీ బిడ్డను మాట్లాడించి, మీ బోరగా మీ బిడ్డను మోగించి, మీ బిడ్డలందరితో మాట్లాడి వారిని ధైర్యపరచమని, వారిని సరిచేయమని, వారిని హెచ్చరించమని, వారిని సరిదిద్దమని, మీకు ఇంకా దగ్గరగా వారిని చేర్చుకోమని, మీ పోలికలోనికి ఇంకా ఎక్కువగా వారిని మార్చుకోమని బ్రతిమలాడుకొనుచు బిడ్డలందరూ కూడా అయా తండ్రి మీ బల్లలో పాలు పొందబోతుండగా అయా తండ్రి మీ శరీరము విషయమై, మీ రక్తము విషయమై వారు అపరాధులుగా ఎంచబడకూడనట్లుగా, శిక్షావిధి కలగడానికే ఎవరూ కూడా దానిని చేయకూడనట్లుగా, అనాలోచితముగా, అయోగ్యముగా, అపవిత్రముగా ఎవరు బలలో పాలు పొంది నష్టపోకూడనట్లుగా సరైన సిద్ధపాటుతోనే, యోగ్యతతోనే, పరిశుద్ధతతోనే అయా తండ్రి మీ పాదములు పట్టుకొని వాళ్ళందరూ మీ బలలో పాలు పొంది దీవించబడేట్టుగా ఆత్మ సంబంధమైన మేలునెన్నో బలమునెంతో పొందుకోగలిగేట్టుగా మీరు కృపను అనుగ్రహించమని, అయా ఎంతవరకు మేము చేసిన ఈ స్తుతి ఆరాధనను దయతో అంగీకరించమని, మా ఈ ప్రార్థన దయతో ఆలకించమని యేసయ్య పరిశుద్ధమైన నామములో మహిమ, ఘనత, ప్రభావాలు మీకే ఆరోపిస్తూ ఈ ప్రార్థన వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.